తల్లి భర్తను తీసుకున్నదమ్మా దైవమా ఓరా. అమ్మా భవనాల వేడికత్తదమ్మా దైవమా ఓరా. అమ్మ మేడల వేడికి రానవచ్చినది దైవమా ఓరా. భర్త ప్రాణాలు కడుక్కోని భర్తలు తీసుకోని భవనాల వేడికచ్చనా లోగిళ్ళ వేడికచ్చిన అమరవతి ఏమనుకున్నది, నా భర్త ఎండల పడి వచ్చిండు, నాలుగు తీర్ల వంటలు తయారు చేసి ఇప్పుడు నా భర్తను కూర్చుండబెట్టి అన్నం పెడతానా అని. అమ్మ సన్నవారి బియ్యమైతే చూడే దైవమా ఓరా. సరవల్ల వంటలు చేసినా దైవమా ఓరా. వీటి వారి బియ్యము బిందెల్ల వంటలు చేసి నాలుగు తీర్ల వంటలు తయారు చేసి అన్నం పట్టుకోని భర్త వేడికి వచ్చనా. తల్లి భర్త వేడికి రానవచ్చినాదే దైవమా ఓరా. భర్తను కూర్చుండబెట్టింది నా దయ్య నీకు అన్నం పెడతానని అరటాకిస్తారు వరుసనమ్మా. అమ్మ భర్తకు అన్నం పెట్టబట్టనమ్మా దైవమా ఓరా.
అరే నీ అన్నం చల్లగుండా ఉండి పెడతానవా లేక పెడతానవా?
తిరిగా ఉండి పెడతానా లేక పెడతానా? ఒక్కసారి లొట్టుకున కొడితే అదే చల్లవాడే.
ఒకసారి లొట్టుకున్నా పట్టుకుంటే అదే చల్లవాడు అనలేరా?
అరే కంచె సూప్ లేదు అనే గంతగానం పెడతా అదే సూపు.
నీ కూర చల్లగుండా ఇదేం కారం, ఇదేం కూర, ఇది దేశం కాయలా, ఇది తేజకాయల కారమా?
ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా? గుంటూరు కారం.
గింత కారం ఉన్నది, కారం పాడు కానీ బగ్గ బగ్గ మంటుతుంది కన్నంతా.
లొల్లి పెట్టద్దు.
నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతున్నా అదే గిట్నేనా అనే అన్నం పెట్టి శాఖ ఎత్తి
పట్టు.
ఏంటిది ఏమన్నా ఆడదాన్ని ఈతున్నదా అని అంటే ఏమన్నట్టు నన్ను పది మందిలా? ఓహో, ఈ అడ్డమైన నీ దినాలు అయితే ఆ మన చుట్టే వచ్చిరాకు నీ చెల్లి వచ్చి కూర్చున్నది ఇక్కడ. ఆ నీ చెల్లి వచ్చింది, నీ బావ వచ్చిండు మధ్యలో కూర్చున్నాడు. ఆ ఆ గింత పాపం ఉంటుందా? పది మంది చుట్టాలు వచ్చిన ముంగట నన్ను ఏమన్నా ఆడదాని రీతున్నదా గిట్నే అన్నం పెడతా అంటే ఏమన్నట్టు నువ్వు నీ అడ్డమైన నీ దినాలు అయితే నువ్వు నావు కమరిచిన కర్యపంది నావు దిక్కువల్లోడ. నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసొంటానికి ఇచ్చిన నువ్వు పెళ్లి ఏత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టాగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. ఇక నేను రాజు గీసాలంటే కొంచెం పని అనే కథలు వస్తారు అంటే ఓ రెండు కిలోల వైట్ రైసా వేడి వేడి పప్పుషారా ఆయే. ఇక చికెన్లు మటన్లు మొత్తమే బంద్ చేస్తే ఏ ఊరికి పోయినా మంచిగా ఫ్రెష్గా ఇప్పుడు ఇప్పుడే వేడి వేడి రెండు కిలోల వైట్ రైస్ పప్పుషారా వేస్తారా దీని రాదు. ఇక.
అరే రే రే, నా భార్య రోజాన రోజు రోజాన రోజు అద్భుతంగా మాట్లాడేదమ్మా. ఇలా తిరమర్ర మాట్లాడుతుంది ఏందనుకున్నాడు రా అయ్యా.